ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. March మాసంలో Thula Rasi వారికి ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. సరే, Thula Rasi వారికి కూడా ఇక్కడ మనం గమనించామంటే గ్రహాలు అయితే మారుతున్నాయి. బట్ ఈ గ్రహాల మార్పుతో పాటు వీరికి ఏదైనా అనుకూలంగా ఉంటుందా అనేది కూడా మనం గమనిద్దాము. బేసిక్గా ఏంటి అంటే ఇక్కడ కుజుని మార్పుని మనం కొంచెం తీసుకుంటూ వెళ్దాము. ఎందుకంటే ఇక్కడ కుజుడు మారటం వలన వీరికి కొంత పాజిటివిటీ కనబడుతుంది, కొన్ని విషయాలలో నెగటివిటీ కూడా ఉండబోతుంది. సరే, పాజిటివ్ విషయం ఏమిటి అని అంటే వీరు కనుక ఏదైనా భూ సంబంధమైన విషయాలు కానీ, లేకపోతే ఏదైనా సరే వస్తువు అమర్చుకునే ప్రయత్నం చేయటం కానీ, లేకపోతే వాహనాలు కానీ, లేకపోతే ఇల్లు కానీ, ఇలాంటివి ఏదైనా సరే ఇలాంటివి కనుక ఏమైనా తీసుకోవాలి అని అనుకుంటూ ఉంటే అలాంటి విషయాలలో వీళ్ళకి చాలా పాజిటివ్గా ఉండబోతుంది. కాబట్టి ఆర్థికంగా కూడా కొంత అనుకూలత అనేది వీరికి కనపడుతుందనే మనం చెప్పుకుంటున్నాము. ముఖ్యంగా మీరు గనక ఏదైనా ఇన్వెస్ట్మెంట్ లాంటిది చేయాలనుకుంటూ ఉంటే అలాంటి విషయాలలో పాజిటివిటీ ఉంటుంది అని మనం చెప్పుకుంటున్నాం. అంటే వాటి మీద ఎక్కువగా ఫోకస్ చేస్తారు, అలాగే ఎక్కువగా అలాంటివి తీసుకోవాలన్న ఆలోచన ఉంటుంది. అలాగే సొంత గృహయోగం అనుకుందాం, ఇలాంటివి అనమాట. ఇవన్నీ కూడా మీకు ఈ నెల అంతా కూడా పాజిటివ్గా ఉండబోతుంది. ఇంకా రెండో విషయం ఏమిటి అంటే సంతానానికి సంబంధించి కూడా వారి యొక్క ఎడ్యుకేషన్ గురించి కానీ, వారి వివాహ ప్రయత్నాలే కానీ, లేకపోతే వారి ఉద్యోగం కానీ, ఆర్థికంగా వారికి ఉద్యోగంలో మంచి మార్పులు కానీ రావటం మనం గమనించవచ్చు అనమాట. కాబట్టి ఇది కూడా మనం కొంచెం పాజిటివ్గా తీసుకుందాము. అయితే విద్యార్థుల దగ్గరకు వచ్చేటప్పటికి ఏమవుతుందంటే విద్యార్థులు కూడా బాగా కష్టపడి చదువుకుంటున్నారు, అలాగే వీరు మంచి రిజల్ట్స్ కూడా వస్తాయి. కానీ ఇక్కడ ఏం జరుగుతూ ఉంటుందంటే వీరిలో కొంత అప్పుడప్పుడు చూడండి మనకంతా వచ్చు పేపర్ అని చెప్పి ఫాస్ట్గా పేపర్ రాసేసి మధ్యలో ఎక్కడో అక్కడ కొంచెం వదిలేసి వస్తూ ఉంటాం. కాబట్టి అలాంటివి జరగకుండా వీళ్ళు చూసుకోవాలి. అంటే పేపర్ కూడా వీళ్ళకి కొంచెం కొన్ని కొన్ని పేపర్లు వీళ్ళు అనుకున్న దానికంటే కూడా కొంచెం టఫ్గా కూడా వచ్చే అవకాశాలు ఉండొచ్చు. బట్ ఏంటంటే టఫ్గా వచ్చినా రాకపోయినా పేపర్ ఈజీగా ఉన్నా పేపర్ చాలా ఈజీగా ఉందని చెప్పి 4 క్వశ్చన్స్ రాసి ఒక క్వశ్చన్ వదిలేయచ్చు. ఇలాంటివి జరగకుండా వీళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. సరే, ఆరోగ్యం గురించి మనం చూద్దామండి. ఆరోగ్యం గురించి కనుక మనం చూసుకుంటే తప్పనిసరిగా ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి. ఇక్కడ మెయిన్గా గొడవలు అనేవి మీకు మీరుగా కల్పించుకోకపోయినా ఏదో ఒక సూటిపోటి మాటలను, లేకపోతే ఎదుటి మనిషిని కొంచెం వాళ్ళు క్వైట్గా ఉంటే వాళ్ళని ఏదైనా ఒక మాటను మీరు ఏం చేస్తారంటే వాళ్ళని మీతో పాటు గొడవకి దిగే విధంగా మీరు ప్రేరేపిస్తూ ఉంటారు. మేబీ ఏదైనా ఒక ప్రాబ్లం ఉంటే దాన్ని సాల్వ్ చేయాలి అనే ఆలోచనలో మీరు ఆ పని చేయొచ్చు. కానీ ఏమవుతుంటుందంటే ఇలాంటి ప్రయత్నాలు చేసినప్పుడు ఎదుటి వ్యక్తి మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోకపోవచ్చు, లేదా మీరు అంటున్న మాటలు వాళ్ళకి చాలా కటువుగా కూడా ఉండొచ్చు. దీనివల్ల ఏం జరుగుతుంటుందంటే వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోకపోగా ఇంకా మిమ్మల్ని దూరం పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకని ఏంటంటే ముఖ్యంగా ఈ విషయం ప్రేమికులు గమనించుకోవాలి, అలాగే భార్యాభర్తలు కూడా గమనించాలి. ప్రాబ్లం ఏదైనా ఉన్నా సూటిపోటి మాటలు అనుకోకుండా, ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందారోపణలు చేసుకోకుండా డైరెక్ట్గా కనుక కూర్చొని మాట్లాడుకుంటే ప్రాబ్లమ్స్ అనేవి ఇంకా ఈజీగా మీకు సాల్వ్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. గవర్నమెంట్ పరంగా చేసే పనులు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా కొంచెం మీకు ఆలస్యం అవుతూ ఉంటాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాలు చేసేవారు కూడా కొంత జాగ్రత్త వహించడం అనేది చాలా చాలా అవసరం. ఈ మాసం అంతా కూడా మీకు అధిక ఒత్తిడి ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ మిమ్మల్ని కూడా ఏదో ఒక విషయంలో కొంచెం ఇరికించే అవకాశాలు కూడా కనపడుతూ ఉంటాయి. అంటే మీరు చెయ్యని దానికి మీరు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితులు అని కూడా మనం అనుకోవచ్చు. కాబట్టి ఇలాంటివి ఒకటి ఉంటాయి. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఆరోగ్యం అనేది నేను చెప్పాను కాబట్టి ఆరోగ్యం అనేది తప్పనిసరిగా చూసుకోవాలి. రుణాలు తీసుకునే అవకాశాలు కొంచెం అధిక శాతమే కనపడుతున్నాయి. ఆర్థిక పరంగా కూడా కొంత జాగ్రత్త తీసుకోవటం అనేది అవసరము. ఉద్యోగస్తులకైతే అనుకూలంగా ఉంది, వ్యాపారస్తులకి కూడా అనుకూలంగా ఉందని మనం చెప్పుకున్నాం. ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే పెద్దవారు అంటే ఇక్కడ సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో సీనియర్ సిటిజన్స్కి కూడా ఈ మాసం కొంత అనుకూలంగా ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. అయితే ఏంటంటే బేసిక్గా ఈ మనకి ఈ మాసం అంతా కూడా మాఘమాసం అవటము, సూర్యారాధన చేయటం ఈ రాశి వారు తప్పనిసరిగా చేయాలి. పొట్టకి సంబంధించి కాళ్ళకి సంబంధించి ఇబ్బందులు వీరికి తరచుగా కలుగుతూ ఉంటాయి. ఏదైనా సరే కొంచెం హ్యాబిట్స్ ఉన్నవారు మాత్రం తప్పనిసరిగా ఈ మాసం అంతా కూడా కంట్రోల్ చేసుకునేందుకు ప్రయత్నం చేయాలి. ఆదివారాలు ఉపవాసం ఉండే ప్రయత్నం చేయండి. సూర్యారాధన తప్పనిసరిగా చేయండి. అలాగే దాన ధర్మాలు చేసే ప్రయత్నం ఆదివారాల రోజున చేయండి. వస్త్రదానం చేసినా అన్నదానం చేసినా మీకు విశేషమైన ఫలితం ఉంటుంది. ముఖ్యంగా ఎర్రటి వస్త్రాలు కనుక మీరు దానం ఇవ్వగలిగితే ఇంకా మీకు మంచి రిజల్ట్స్ అనేవి మీకు కనపడతాయి. ముఖ్యంగా గవర్నమెంట్ జాబ్స్లో ఉన్న వారు ఎవరైతే ఉంటారో వారికి ఇది బాగా వర్తిస్తుంది. దీంతో పాటు ఇక్కడ జంతువులకి సంబంధించి లేదా జంతువుల వలన మీకు ఇబ్బందులు వచ్చే అవకాశాలు కొంత ఉంటాయి. మీ దారిన మీరు పోతుంటే కూడా ఏమైనా జంతువుల వలన ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఏంటంటే కొంచెం ఈ విషయంలో కూడా జాగ్రత్త తీసుకోండి. సరే, మీరు ఇందాక నేను చెప్పినట్టుగా సూర్యారాధన అనేది తప్పనిసరి. దీంతో పాటు ఆర్థికంగా ఇంకా మీకు మంచి అనుకూలత రావటం కోసం, ఇంకా మీరు అనుకుంటున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తవటం కోసం మీరు ఇక్కడ తప్పనిసరిగా కొంత సూర్యారాధన చేసుకుంటూ పక్షులకి కూడా ఆహారం పెట్టడం అనేది చేస్తూ ఉండండి. దాన ధర్మాలు చేయటం, పక్షులకి ఆహారం పెట్టడం, తీర్థయాత్రలకు వెళ్ళే ప్రయత్నం చేయటం, అలాగే ముఖ్యంగా ఈ మాఘమాసంలో సముద్ర స్నానం కానీ నదీ స్నానం చేయటం, అలాగే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం వలన అనేక రకాల ఉదర సంబంధమైన దోషాలు మీకు ఏవైతే కలుగుతాయో, కలగబోతున్నాయో ఆర్ ఆల్రెడీ ఉన్నాయో వాటికి సంబంధించి మీకు రిలీఫ్ వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే భార్యాభర్తల మధ్యన ఇంకా అన్యోన్యత పెరగటం కోసం, అలాగే ఈ ఎవరైతే ప్రేమికులు ఉన్నారో వారి మధ్యన మనస్పర్ధలు తొలగిపోవటం కోసం మంగళవారాలు కొంచెం మీరు ఉపవాసం ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఇవి తులారాశి వారి ఫలితాలు. శుభం.